పశ్చిమ బెంగాల్లో పుర్బా మేదినీపూర్ జిల్లాలో కొద్దిసేపు ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. స్థానిక భూపతి నగర్లో రెండేళ్ల క్రితం జరిగిన బాంబు పేలుడు కేసులో నిందితులను అదుపులోకి తీసుకునేందుకు వెళ్లిన ఎన్ఐఏ అధికారుల వాహనంపై స్థానికులు దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో వాహనం ధ్వంసమైంది. ఈ ఘటనపై స్పందించిన సీఎం మమతా బెనర్జీ తొలుత దాడికి పాల్పడింది ఎన్ఐఏ అధికారులేనంటూ పేర్కొన్నారు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ మూడున ఓ ఇంట్లో పేలుడు సంభవించింది. ఈ ఘటనలో ముగ్గురు మరణించారు. తొలుత ఈ కేసును దర్యాప్తు చేసిన పోలీసులు తర్వాత ఎన్ఐఏకు అప్పగించారు. ఈ నేపథ్యంలోనే పేలుడు ఘటనతో సంబంధం ఉన్న ఇద్దరు వ్యక్తులను ఎన్ఐఏ అధికారులు అరెస్టు చేశారు. తిరిగి కోల్కతాకు వెళుతుండగా స్థానికులు దాడికి పాల్పడ్డారు. నిందితులను అదుపులోకి తీసుకుని వెళ్తుండగా స్థానికులు ఎన్ఐఏ అధికారులను అడ్డుకున్నారని పోలీసులు తెలిపారు. ఆ వాహనంపై రాళ్లు రువ్వారని తెలిపారు పోలీసులు. దీనిపై ఎన్ఐఏ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇటీవల రేషన్ స్కామ్ ఘటనలో సందేశ్ ఖాళీకి వెళ్లిన ఈడీ అధికారులపై కూడా ఇలానే దాడి జరిగింది.